మీరు కాపాడుకోండి అని చెప్పడం ఈ మాసోద్దేశం. సో అందుకనే ఇవన్నీ వివరాలు తెలియజేయడం కోసం ఒక అద్భుతమైనటువంటి మూడు రోజులు ఫల ఫలాపేక్ష లేకుండా అందరి మంచి కోరుతూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ఒక ప్రదేశంలో మూడు రోజులు ఏకదాటిగా ఏకదాటిగా మూడు రోజులు ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమం. హోమాలు, యజ్ఞాలు, జపాలు, వ్రతాలు అన్నీ ఒకచోటే నిర్వహించుకునేటట్టు. ఇలా నిజంగా అంటే ఎందుకు ఇవన్నీ చేయాలి అంటే ఇందాక మనం చెప్పుకున్నాం ఇందాక మనం చెప్పుకున్నాం ఈ మాసంలో పార్వతీ పరమేశ్వరులు మన మధ్య తిరుగాడుతుంటారు, సంచరిస్తుంటారు, ఈ మాసాంతం వరకు ఇక్కడే ఉంటారు అని. మనకి ఒక ప్రతీక ఏమిటి అంటే ఎక్కడైనా రామనామం జపిస్తూ ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి వచ్చి కూర్చుంటారు అని. అలాగే ఈ కార్తీక మాసంలో ఎక్కడ ఈ దీక్షలు, తపాలు, వ్రతాలు జరుగుతాయో అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ ఈ లోకంలో ఉండి సంచరిస్తారు కాబట్టి ఆ ప్రదేశాన్ని సందర్శిస్తారు అని చెప్పేసి మనకి కార్తీక పురాణం. కాబట్టి ఈ కార్యక్రమం చేసి ఇందులో పాల్గొనేటువంటి వాళ్ళందరికీ కూడా మామూలుగా పాల్గొనడం వేరు, ఈ మాసంలో మా పాల్గొంటే అది ఎన్నో రెట్లు ఫలితం వస్తుంది. కాబట్టి ఈ మాసం గురించి మీ అందరికీ నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతో దీక్షగా భారతదేశం అంతా కూడా హరిహర నామ స్మరణతో మారుమోగిపోతూ ఉంటుంది ఎక్కడ చూస్తే అక్కడ. సో ఈ మాసంలో ఏదైనా మంచి పని చేయండి, సాత్వికంగా ఉండండి, సాత్వికాహారం తీసుకోండి, ఆ దేవుడికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది, మన మీద ఆధారపడిన వాళ్ళు, మనల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళు బాగుంటారు. కాబట్టి కొంచెం మీ బిజీ టైంలో మీ బిజీ టైంలో కొంత భగవంతుడికి కేటాయించండి కొంత అని చెప్పడమే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము. అవకాశం ఉన్నవాళ్ళు ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి పార్వతీ పరమేశ్వర్ల కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుకుంటూ, అలాగే నా తరపున, వారి తరపున, రాజగోపాల్ గారి తరపున ఈ కార్యక్రమాన్ని ఇచ్చే ఘనంగా ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరి విజ్ఞప్తి చేస్తున్నాను.